నమస్తే, నేను మీ Nagesh Gangula. అప్పు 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 ఈ మాట వినగానే సామాన్యుడి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఎందుకంటే ఆ సామాన్యుడి జీవితంలో సగానికి పైగా నిద్రలేని రాత్రులు మిగిల్చేది ఈ అప్పే. ప్రశాంతత అనేది ఒకటి ఉంటుంది అని మరిచిపోయేలా చేసేది కూడా ఈ అప్పే. అలాంటి అప్పు ఎవరికైనా ముప్పే. మరి వ్యక్తిగత అప్పులకే ఇంతలా అల్లల్లాడిపోతూ ఉంటే ఒక దేశం, ఒక రాష్ట్రం అప్పుల పాలు అవుతోంది అంటే ఇంకెంతలా అల్లల్లాడిపోతాం? సరిగ్గా ఈ పాయింట్నే పట్టుకుని సామాన్యుడి బలహీనతపై దెబ్బకొట్టి ఇదే అప్పుల విషయాన్ని రచ్చ రచ్చ చేసి వదిలారు పవన్ కళ్యాణ్ అండతో చంద్రబాబు. వైయస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పైపోయింది అంటూ ఊదరగొట్టేశారు. కరోనా దయవలన అప్పులు చేయక తప్పనిసరి పరిస్థితుల్లోకి నెట్టబడిన సామాన్య ప్రజానీకానికి ఈ అప్పుల కుంపటి అనే మాట భయంకరమైన బూతులా వినపడింది. చదువు రాని వారు, ఆర్థిక గణాంకాలు తెలియని వారి కంటే కూడా చదువుకున్నవారు, ఆర్థిక గణాంకాలు తెలిసిన వారు చేసిన రాద్ధాంతమే చాలా ఎక్కువ. వైయస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కడమే పనిగా విచక్షణ రహితంగా అప్పులు చేసేసి ప్రజలను సోమరిపోతులను చేసి పంచిపెట్టేశాడంటూ, రాష్ట్రం మరో శ్రీలంక అయిపోయిందంటూ, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేశాడంటూ వారు చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. పని చేయడమే కానీ బురద కడుక్కోవడం తెలియని వైఎస్ఆర్సీపీ చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయింది. ఈలోగా ఎన్నికలు రావడం, వైఎస్ఆర్సీపీ చిత్తుగా ఓడిపోవడం జరిగిపోయింది. ఈవీఎంలు అనే పాశుపతాస్త్రం ఒక కారణమైతే, కర్ణుని చావుకి సవాలక్ష కారణాలు అన్నట్లు వైయస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణాలలో ఈ విపరీతమైన అప్పులు అనేది కూడా ఒక కారణం. ఒకానొకప్పుడు ఒక నక్క చాకలివారి నీటి తొట్టిలో పొరపాటును మునిగింది. ఒంటి నిండా నీలిరంగు అంటించుకుని విచిత్రమైన జీవిలా కనపడింది. ఇదే అదనుగా ఆ నక్క అడవిలో జంతువులన్నింటినీ తాను దేవతలు పంపిన జీవినని నమ్మించింది. జంతువులు నమ్మేశాయి. కొంతకాలం బానిసత్వం చేశాయి. ఒకానొక శుభ సమయంలో వర్షం కురిసింది. నక్క రంగు వెలిసిపోయింది. ఆ జంతువులన్నీ ఆ నక్కను తరిమేశాయి. మరికొంతకాలం గడిచింది. మళ్ళీ ఆ నక్క వేరే రంగు పులుముకొని వచ్చింది. గతం మర్చిపోయిన ఆ జంతువులు మళ్ళీ ఆ నక్కను నమ్మేశాయి. మరికొంతకాలం ఆ నక్క అటవీ రాజ్యం ఏలింది. మళ్ళీ ఓ రోజు వర్షం కురిసింది. నక్క రంగు మళ్ళీ వెలిసిపోయింది. మళ్ళీ అడవి నుంచి పారిపోయింది. మరి కొన్నాళ్ళు గడిచింది. నక్కకి ఓ ఉడత తోడయింది. ఈసారి నక్క మోసం చేయదని, ఒకవేళ నక్క మోసం చేస్తే ఆ బాధ్యత నాదేనంటూ నమ్మబలికింది. మళ్ళీ ఆ నక్కని ఆ జంతువులన్నీ నమ్మేశాయి.
నక్క బుద్ధి మారలేదని తెలుసు, మారదని తెలుసు. ఆ నక్క మోసం చేస్తే ఆ బాధ్యత తనదేనన్న ఉడత కాషాయం రంగు ధరించేసింది, దూరంగా ఉండిపోయింది. ఈసారి నక్కకి బదులుగా ఆ అడవిని తానే ఎలా స్వాధీనం చేసుకోవాలా అని ఉడత పన్నాగాలు మొదలుపెట్టింది. ఏంటి ఇదంతా కథ అనుకుంటున్నారా? కానే కాదు, వాస్తవం. ఆ నక్క చంద్రబాబు అని తెలుసు, ఆ ఉడత పవన్ కళ్యాణ్ అని తెలుసు. ప్రతిసారి నమ్మి మోసపోతున్న ఆ జంతువులు మన ఆంధ్రులని తెలుసు. వినడానికి కఠినంగా ఉన్న ఇతర రాష్ట్రాల వారు ఆంధ్రులను చూసి వెకిలి నవ్వు నవ్వుతున్నారనేది వాస్తవం. ఒకసారి మోసపోవడం సహజం, రెండోసారి మోసపోవడం గ్రహచారం, మూడోసారి నాలుగోసారి కూడా మోసపోవడం మూర్ఖత్వం. రాష్ట్రాన్ని సరైన గాడిలో పెడతాను, అప్పులు తగ్గించేస్తాను, జగన్మోహన్ రెడ్డి కంటే సంక్షేమం ఎక్కువగా ఇస్తాను, నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తాను, ప్రతి నెల మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తాను, ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తాను, ఉద్యోగులు ఇంటి నుంచే అమెరికాకు పనిచేసి కోట్ల రూపాయలు పోగేసుకునేలా చేస్తాను, కుప్పం నుంచి కూరగాయలను విమానాల్లో విదేశాలకు తరలిస్తాను, కుప్పం నుంచి విశాఖకు బుల్లెట్ ట్రైన్ వేస్తాను వంటి అత్యద్భుతమైన మేధావితనంతో కూడిన హామీలకు నా రాష్ట్ర విద్యావంతులు, ఆర్థిక మేధావులు అబ్బురపడి చంద్రబాబుని ఎన్నిసార్లైనా నమ్మేస్తారు. తీరా అధికారంలోకి వచ్చిన మరుక్షణమే గల్లా పెట్టి ఖాళీగా ఉంది, భయమేస్తా ఉంది. సంక్షేమ పథకాల మాట అటుంచి ఆరు హామీలే అమలు చేసే పరిస్థితి లేదు. ఏం ఈక్కుంటారో ఈక్కోండి అన్నట్లు ప్రవర్తిస్తుంటే నోట్లో బెల్లం ముక్క పెట్టుకుని చప్పరిస్తూ చూడడం తప్ప ఏ మేధావి ఏం ఈకేది లేదు. పౌరుషం తెచ్చుకొని నొచ్చుకునే ఏ ఒక్కరైనా విచక్షణతో ఆలోచించి చూడండి. సామాన్యుడికి అర్థమయ్యేంత సులభంగా వివరిస్తా. సామాన్యుడిలా వింటావో మేధావిలా వితర్కం చేస్తావో నీ ఇష్టం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారం వెలగబెట్టిన అతి గొప్ప పరిపాలనలో ఆయన దిగిపోయే నాటికి చేసిన అప్పెంతో తెలుసా? అక్షరాల నాలుగు లక్షల కోట్లు. ఆయన దిగిపోయి వైయస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు చేసిన ఆ నాలుగు లక్షల కోట్ల అప్పుకి కట్టిన వడ్డీ ఎంతో తెలుసా? ఏడాదికి పదహారు వేల కోట్ల రూపాయలు. ఇలా ఐదేళ్లు కలిపి ఎనభై వేల కోట్ల రూపాయలు. అది చంద్రబాబు చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి చెల్లించిన వడ్డీ. సో అది కూడా చంద్రబాబు ఖాతాలోకి వెళ్తుంది. ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన ఈ అనతి కాలంలోనే చేసిన అప్పెంతో తెలుసా?
ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు చెప్పండి, చంద్రబాబు ఈ రాష్ట్రానికి సంపాదించి పెట్టింది ఎంత? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఆయన చేసిన అప్పుకు రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి చెల్లించిన వడ్డీలు ఎనభై లక్షల కోట్లు, ఇప్పుడు చేసిన లక్ష యాభై వేల కోట్లు, మొత్తం కలిపి చంద్రబాబు ఈ రాష్ట్రానికి సంపాదించి పెట్టింది ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు. మరి ఇదంతా సంపాదనేనా? అవును, సంపాదనే. ఆయన సంపద సృష్టిస్తాను అంటే ఆ సంపద సృష్టించడం ఇదే. మరి ఇంత చెబుతున్నావు, వైయస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పద్నాలుగు లక్షల కోట్ల సంగతి ఏంటి అంటారా? ఖచ్చితంగా చెప్తాను. చంద్రబాబు చెబితేనో, ఈనాడు చెబితేనో, ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్లు ఊదరగొడితేనో జగన్మోహన్ రెడ్డి చేసిన రాష్ట్ర అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అయిపోదు. ఇప్పుడు అధికారిక గణాంకాల ప్రకారం రాష్ట్రం చేసిన మొత్తం అప్పు ఎనిమిది లక్షల డెబ్బై వేల కోట్లు. అంటే దీని అర్థం ఇప్పటికిప్పుడు ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర అప్పులు ఎనిమిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మాత్రమే. అందులో చంద్రబాబు చేసిన ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు తీసేస్తే వైయస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు కేవలం అంటే కేవలం రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు మాత్రమే. ఏంటి, నమ్మశక్యం కావడం లేదా? లేక జగన్ తక్కువ అప్పు చేస్తే మీకు ఎక్కడో కలుక్కుమంటుందా? ఒకవేళ ఎక్కడో కలుక్కుమంటే మాత్రం ఒకసారి గుండె నిబ్బరం చేసుకుని ఈ వీడియో చూడండి. మన పచ్చ పిచ్చి తమ్ముళ్లకు, మన పిల్ల సైకోలకు ఇష్టమైన ఏబిఎన్ న్యూస్ ఛానల్లో అంతే ఇష్టమైన వెంకటకృష్ణ చెబుతున్న ఈ అక్షర సత్యాలు గ్రహించండి.
అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసింది, పది లక్షల కోట్లు అప్పు చేసిందని ప్రతిపక్షాలు రోజు మాట్లాడుతున్నాయి. ఆ తెలుగుదేశంలో ఆర్థిక మేధావులు ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు, లేకపోతే బీజేపీలో ఇద్దరు ముగ్గురు ఆర్థిక మేధావులు ఉంటారు, లేకపోతే ఇప్పటిదాకా మన డిబేట్లో ఉన్న శ్రీనివాసరావు గారు ఆర్థిక మేధావి ఆయన చెప్తా ఉంటాడు, లేకపోతే ఆ ప్రసాద్ గారు ఆయన చెప్తా ఉంటాడు తొమ్మిది లక్షల కోట్లు అయింది, పది లక్షల కోట్లు అయిందని. నాకు అర్థం కానిది ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఇప్పటి వరకు మూడు లక్షల అరవై వేల మూడు మూడు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు మూడు లక్షల సో ఎందుకులే మూడు లక్షల అరవై వేల కోట్లకి చేరింది ఇప్పుడు ఏపీ అప్పులని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. అధికారికంగా. అదే దీంట్లో రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్పి అని కూడా చెప్పింది. అంటే రెండు వేల పద్దెనిమిది నాటికి, అంటే ఎన్నికల ముందు నాటికి రెండు లక్షల ముప్పై వేలు అనుకోండి సుమారుగా రెండు లక్షల ముప్పై వేల కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పు ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు లక్షల ముప్పై వేల దగ్గర స్టార్ట్ అయితే అప్పు, ఇప్పుడు ఏం చెప్తోంది కేంద్ర ప్రభుత్వం? మూడు లక్షల అరవై వేలు అంటోంది. అంటే రెండు ముప్పై తీసేస్తే ఒకటి ముప్పై. అంటే ఈ మూడున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన అప్పు లక్ష ముప్పై వేల కోట్లే కదా. ఏడు లక్షల కోట్లు చేశారు, ఆరు లక్షల కోట్లు చేశారు అని చెప్పి ఆర్గ్యుమెంట్స్ ఎలా వస్తున్నాయి అసలు? మరి ఇంత తక్కువ అప్పు కేంద్రం ఎలా చెప్పింది? తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్దెనిమిది నాటికే రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసింది అని అంటే, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్లు తీసుకొస్తే మరి అప్పు ఏమైపోయింది? ఇది కూడా ఇంపార్టెంటే కదా. రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో అప్పు చేశారు అని అంటే ఏం చేశారు ఆ డబ్బంతా? ఇప్పుడు ఒక రకం చూస్తే ఇప్పుడు తెలుగుదేశం కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మెరుగ్గా కనపడుతుంది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తే, అప్పుల లెక్కలు చూస్తే. మరి కేంద్రం చెప్పిన లెక్క చూస్తేనేమో అలా లేదు, చాలా తక్కువ అప్పుతోనే ముందుకు నడుస్తోంది. ఇంకా కొద్దిగా ఈక్వల్గా చెప్పాలంటే పెద్దగా తెలంగాణ చేసిన అప్పుకిన్ను ఏపీ చేసిన అప్పుకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, కొద్దిగా ఎక్కువ ఉంది.
పాపం నిజాలు చెప్పడానికి నొప్పులు పడుతున్న ఆయనలాగే ఆ నిజం జీర్ణించుకోవడానికి పచ్చ పిచ్చి తమ్ముళ్లకు, మన పిల్ల సైకోలకు చాలా కష్టమవుతుంది కదా. కానీ నిజం నిలకడ మీద తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో డీబీటీ ద్వారా రెండు లక్షల యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లోకి నేరుగా పంపించారు. అంతేకాదు, రెండు సంవత్సరాలు పూర్తిగా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమయ్యేలాగా కరోనా అతలాకుతలం చేసిన పరిస్థితి ఉంది. ఇంత జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎలా ఆర్థిక క్రమశిక్షణ పాటించారు అనేది మేధావులకి సైతం అంతుపట్టదు. ఏ రోజు ఏ పథకాన్ని ఆపకుండా అనేక సంక్షేమ పథకాలు అందించడంతో పాటు పదకొండు వేల నూట అరవై రెండు గ్రామ సచివాలయాలు, పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలు, పదివేల ముప్పై రెండు విలేజ్ హెల్త్ క్లినిక్లు, నాలుగు వేల ఐదు వందల ముప్పై డిజిటల్ లైబ్రరీలు, నాడు నేడుతో విద్యాలయాల పునర్నిర్మాణం, షిప్పింగ్ హార్బర్లు, పోర్టుల నిర్మాణాలు, ఫ్లైఓవర్ల నిర్మాణం, రిటైలింగ్ వాల్ నిర్మాణం, ఉద్దానం వాటర్ ప్రాజెక్టు, విజయవాడలో అంబేద్కర్ స్మృతివనం, పోలవరం నిర్మాణం, ఇలాంటివన్నీ ఎన్నో మన కళ్ళ ముందు కనబడతాయి. అయినా సరే మనకి జగన్మోహన్ రెడ్డి వద్దు, చంద్రబాబే ముద్దు. ఎందుకంటే ప్రజలను మళ్ళీ మళ్ళీ మోసం చేయడంలో ఆయన విజనరీ, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచడంలో ఆయన అనుభవం ఇంకెవరికీ సాధ్యం కాదు. అందుకే మనకి చంద్రబాబే ముద్దు. పేద ప్రజలకు, నిరుపేద గ్రామాలకు అభివృద్ధి పంచడంలో జగన్మోహన్ రెడ్డి చూపించిన చొరవ ఎలా ఉంటుందో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. మరి చంద్రబాబు పాలన ఎలా ఉంటుందో కూడా మీకు అర్థం కావడానికి మరొక్క ఉదాహరణ, ఒకే ఒక్క ఉదాహరణ చెప్తాను. రాజధాని ప్రాంతం అంటూ తొమ్మిది గ్రామాల ఏరియాలో సుమారు ఏడు కిలోమీటర్ల రోడ్డు వేయడానికి ఏడు కిలోమీటర్ల రోడ్డు వేయడానికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాడు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు. మింగ మెతుకు లేనోడు మీసాలకు సంపంగి నూనె రాసినట్టు రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది అంటూనే మరో శ్రీలంక అయిపోయిందంటూ గగ్గోలు పెట్టిన ఈ మహానటుడు ఇప్పుడు అక్కడ ఏమంత ట్రాఫిక్ ఉందని పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రోడ్డు వేస్తున్నాడు చెప్పాలి. నేను ఖరీదైన రోడ్లు, విశాలమైన రోడ్లు నిర్మించేస్తా, మీరందరూ అక్కడికి వచ్చి మీ వాహనాలు నడపండి అంటాడేమో. లేదంటే నిర్జన ప్రదేశంలో ఖరీదైన రోడ్లను నిర్మించేసి పారిశ్రామికవేత్తలను బురిడీ కొట్టించి విపరీతమైన పెట్టుబడులు రప్పించేయచ్చు అనుకుంటున్నారా? పెరుగుతున్న జనాభాని దృష్టిలో ఉంచుకుని అవసరాలు నిర్మించాలే గాని నేను నిర్మించేస్తా, మీరు విపరీతంగా జనాన్ని సృష్టించండి అనడం మేధావితనమా? నాలుగు దశాబ్దాల క్రితం హైదరాబాద్లోని హైటెక్ సిటీ, రామోజీ ఫిల్మ్ సిటీలు విజయవంతం అయ్యాయని చెప్పి అదే సూత్రాన్ని నాలుగు దశాబ్దాల తర్వాత ఇప్పుడు ఇక్కడ అమరావతిలో ప్రయోగిస్తే అది అమరావతి కాకుండా భ్రమరావతిగానే ఉండిపోతుంది. సామర్థ్యం ఉన్నోడి చేతికి పెట్టుబడి ఇస్తే అది సంపన్నం అవుతుంది. అదే సామర్థ్యం లేనివాడికి, అసమర్థుడికి లక్షల్లో పెట్టుబడి ఇస్తే మాత్రం అది బూడిదలో పోసిన పన్నీరు అవ్వకమానదు. ఇదే విషయాన్ని పూసగుచ్చినట్లు గత ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి వివరించారు. అమరావతిలో లక్ష కోట్లు పెట్టుబడి పెట్టడం కంటే విశాఖ వంటి నగరంలో పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే అద్భుత ఫలితాలు వస్తాయి అని ఆయన చెప్పిన మాటలు నగ్న సత్యం. మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula, మీ ప్రోత్సాహం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీరు గనక నన్ను మంచిగా ప్రోత్సహిస్తే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much. నేను మీ Nagesh Gangula. బాయ్.